హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని నా దేవుని ప్రార్థిస్తున్నా. ఇంకా ఇవాళ అయితే పాలకూర కోస్తున్నా చూడండి. పాలకూరతో పాటు ఇంకా కొన్ని రకాల ఆకుకూరలు కోసాను. ఏమేమి కోసాను అనేది మీరు వీడియో చివరి దాకా చూస్తే మీకు తెలుస్తుందండి. ఇదిగోండి తోటకూర చాలా ఫ్రెష్గా వచ్చింది. ఎండలు స్టార్ట్ అయినాయి కదండి. ఈ ఎండలకి మనకి ఆకుకూరలు చాలా బాగా వస్తాయి అన్నమాట. ఈ టబ్ అంతా పాలకూర అనమాట. ఈ పాలకూర అంతా కూడా కోసేస్తున్నా, ఎందుకంటే మరి ఎక్కువ రోజులు ఉంచేస్తే ముదిరిపోతుంది, తర్వాత అంత బాగుండదు అనమాట. మీకు తెలుసు కదా, ఫ్రెష్గా ఉన్నప్పుడే మనము కొంచెము ముదరక ముందే ఆకుకూర కోసేసుకోవాలి. అలాగే ఈ తోటకూర అంటాం కదా, పెరుగు తోటకూర, అది కూడా బాగా వచ్చిందంటే అన్ని టబ్స్లో. ఈ మధ్య మీకు అందరికీ నా వీడియోస్లో వంకాయలు 2 టైప్స్ వంకాయలు, చిక్కుడు, బెండ అలా చూపించి బోరు కొట్టించాను కాబట్టి ఈరోజు ఓన్లీ ఆకుకూరలు హార్వెస్ట్ చేస్తున్నా. పుదీనా చూడండి ఎంత బాగా వచ్చిందో, 2 టబ్స్ నిండా వచ్చేసింది అనమాట. ఇది కూడా తీసేద్దాము, ఎందుకంటే మళ్ళీ ఎండలకి పాడైపోతుంది. బాగా ఎండలు బాగానే ఉన్నాయి మాకు రాజంపేటలో. సో ఈ పుదీనా కూడా కోసేస్తున్నాను అనమాట. ఈ పుదీనాను ఇలా మనం అడుగు వరకు సిజర్తో బాగా కోసేసుకొని మళ్ళీ కాస్త ఏదైనా కూడా ఎరువులు, కంపోస్ట్ ఎరువు కానీ తర్వాత పశువుల ఎరువు కానీ అలా పలచగా చల్లి వాటర్ పెట్టేస్తే మళ్ళీ గుబురుగా వస్తుందండి. కానీ మనం వీటిని సమ్మర్లో కొంచెం ప్రొటెక్ట్ చేసుకోవాలి, డైరెక్ట్ సన్లైట్ కాకుండా సెమీ షేడెడ్లో పెట్టుకుంటే మనము మొత్తం ఈ ఇయర్ అంతా కూడా మళ్ళీ పుదీనాను బాగా ఇంట్లో కావాల్సినంతగా వాడుకోవచ్చు అనమాట.
వాసన వస్తుంది.
రోజు వస్తూనే ఉంటుంది. ఈ 2 టబ్స్లో ఉండేటువంటి పుదీనాను మొదళ్ళ వరకు చివరి వరకు చూసారు కదా, అలా కట్ చేస్తున్నా. చాలామంది ఇలాగే కట్ చేస్తారు. అలా కట్ చేసేసి మనము మళ్ళీ కాస్త ఎరువులు చల్లుకోవాలన్నమాట. ఆ పని చేద్దామనేసి నేను మొత్తము పుదీనా అంతా కట్ చేస్తున్నాను అనమాట. చాలా బాగా వచ్చింది పుదీనా నాకు. ఈ కాస్త ఆకు కోసేపటికి నాకు నడుము నొప్పి వచ్చేసిందండి. నెక్స్ట్ టైం ఒక పీట తెచ్చుకోవాలి, చిన్నగా పీట మీద కూర్చొని కోసుకోవాలన్నమాట. ఇదండి ఈరోజు వీడియో. ఇదిగోండి పుదీనా ఎంత బాగా వచ్చింది చూడండి. పుదీనా, అలాగే పాలకూర, తోటకూర, నెక్స్ట్ సిర్రాకు కోసాను అనమాట. సో హ్యాపీతో నేను మా వారి చేతి ఈరోజు వీడియో తీయించుకుంటున్నా. నాకు ఎవ్రీ టైం ఆనందమే అనమాట. ఆకుకూరలమ్మో ఆకుకూరలు అని ఫోజులు ఇస్తున్నా, మా వారితో ఫోటోలు తీయించుకుంటున్నాను అనమాట. మనం ఈ మాత్రం కష్టపడినప్పుడు డిఫరెంట్ స్టైల్స్లో ఫోటో తీసుకోవడం తప్పేం లేదనుకుంటాను నేను. అందరికీ షేర్ చేయడం కూడా తప్పులేదు, ఎందుకంటే ఇన్స్పిరేషన్గా తీసుకొని నాలాగే మీరు కూడా చేసుకుంటారని నేను చాలామంది వేరే వాళ్ళు చేస్తూ ఉంటే చూసి ఈ రూఫ్ గార్డెను, టెర్రస్ గార్డెను నేను ఇన్స్పైర్ అయ్యి చేశాను. మీరు కూడా నన్ను చూసి ఇలాగే చేసుకోవాలని మీరు కూడా ఇన్స్పైర్ అయ్యి మంచి లీఫీ వెజిటబుల్స్ పండించుకొని హెల్తీగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.